గుట్కా, పాన్ మసాలా ఇవన్నీ తినడం వల్ల కూడా పెనిస్‌కి ఏమన్నా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటారా?
ఇప్పుడు గుట్కాలోనూ టొబాకోలోనే ఉంటుంది, స్మోకింగ్లోనూ టొబాకోనే ఉంటుంది.
హ్మ్. స్మోకింగ్, టొబాకో ఉంటుంది. ఓకే.
ఇక్కడ స్మోకింగ్లో అనేది ఆ టొబాకో మనం బ్ల లోపలికి వెళ్ళి, అంటే మనం పీల్చుకున్న గాలిలోంచి వెళ్ళి లంగ్స్లో పనిచేసి then blood వెజల్స్కి వెళ్తుంది.
ఓకే.
గుట్కా అలా కాదు. గుట్కా డైరెక్ట్ ఇంపాక్ట్, టచ్, మనం ఇట్లా వాళ్ళు టచ్ ఆ నోట్లో పెట్టుకున్నప్పుడు ఆ టొబాకో అనేది మన బ్లడ్ వెజల్స్లోకి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది.
ఓకే. ఆ!
సో గుట్కా మనం స్మోకింగ్ కన్నా ten times more dangerous and more more carcinogenic.
Okay. హ్మ్.
డైరెక్ట్గా టొబాకో ఇట్లా పెట్టుకుంటారు కదా, అది పెట్టుకున్న చోటుని వాళ్ళు అలా కంటిన్యూస్గా టొబాకో పెట్టుకుంటారు కాబట్టి ఈ మౌత్ క్యాన్సర్స్ ఇవి చాలా ఎక్కువ.
ఓకే. ఆ!
సో అందుకని టొబాకో అసలు బ్యాన్ చేసింది గవర్నమెంట్, ఎందుకంటే అది మనము దాని వల్ల ఉన్న సైడ్ ఎఫెక్ట్స్ని మనం కౌంట్ చేయలేం. ప్రతి సిస్టమ్ మీద ఉంటుంది. లివర్ని డ్యామేజ్ చేస్తుంది, కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది, పిల్లలు పుట్టకుండా చేస్తుంది, కళ్ళల్లో కూడా డ్యామేజ్, చూపును తగ్గిస్తుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు వీళ్ళు అడిక్ట్ అయిపోతారంటే స్మోకింగ్లో ఉన్న కిక్ కిక్ కన్నా గుట్కాలో ఎక్కువ కిక్ ఉంటుంది.
ఎక్కువ కిక్ ఉంటుంది.
సో వాళ్ళకి ఆ అడిక్షన్ ఒకసారి వస్తే మాది మానలేరు.
హ్మ్.